ఇక్కడ రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, రైతులతోటి మాట్లాడటానికి వెళ్ళారు, పరామర్శించడానికి వెళ్ళారు, లేకుంటే మామిడి రైతుల కష్టాలు తెలుసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఆయన వెళ్ళొద్దని ఎవరు చెప్పలేదు, ఎవరు అడ్డు పుల్లలు వేయలేదు, ఎవరు నిర్బంధించలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళిన మనిషి, నేను ఇప్పటికీ ఒకటి అడుగుతాను వర్మ గారు, మన ఛానల్లో మన దగ్గర విజువల్స్ ఉన్నా సరే నాకు చూపించండి. మామిడి రైతుల కష్టాలు తెలుసుకోవడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా సరే ఒక్క మామిడి రైతన్నతోటి మాట్లాడిన విజువల్ ఎక్కడన్నా ఆ రోజు పొద్దు నుంచి జరిగిన సంఘటనలో ఎక్కడన్నా ఉందా? ఆయన ఏదో రోడ్డు మీద వచ్చాడు, ఆయన వచ్చే ముందు వాళ్ళ పార్టీ వాళ్ళు ఒక ఐదు ట్రాక్టర్లు పట్టుకొచ్చారు, మామిడికాయలు రోడ్డు మీద వేసారు, వాటిని ఇష్టానుసారంగా తొక్కి ఏదో చేశారు. అసలు ఒక నిజంగా ఆరుగాలం కష్టపడిన రైతన్న ఏ ఒక్క రైతు కూడా తను పండించిన పంటను అంత హీనాతిహీనంగా చేయరండి. నిజంగా పంటకు గిట్టుబాటు ధర లేకపోతే ఆ ఊర్లో ఇచ్చేస్తారు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, ఉచితంగా ఇచ్చేస్తారు, కోసుకుని వెళ్ళిపోమని చెప్తారు. అది రైతుకున్న తత్వం ఎప్పుడూ కూడా, రైతు మనస్తత్వం ఎప్పుడు అలా ఉంటుంది. అంతేగాని అంత హీనాతిహీనంగా అట్లా చేయరు, అది ఏ రైతన్న కూడా చేయడు. అప్పుడు దాకా వెయిట్ చేసి అప్పుడు దాకా ఒక తోటలో పెట్టి ఆ ఐదు లారీ ఐదు ట్రాక్టర్లను తీసుకొచ్చి ఎవరి బండిలో కూడా మొత్తం బయటకు వచ్చేసినావు అవన్నీ కూడా. ఈరోజు బంగారుపాళ్యాన్ని దండుపాళ్యంగా ఎవరు మార్చారండి? ఇక్కడ రైతులను ఎవరు తప్పు పట్టట్లేదు సార్, రైతులను ఎవరు కూడా దండుపాళ్యం ఎవరు మాట్లాడట్లేదు వర్మ గారు. మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, నువ్వు రైతుల పరామర్శకు వచ్చి నువ్వు నిజంగా రైతులను పరామర్శించి ఒక్క రైతన్నతోటన్నా సరే నువ్వు సరిగా మాట్లాడి వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని ఉంటే దాన్ని యాక్సెప్టబుల్. వచ్చావు, బల ప్రదర్శన చేసి ఇష్టానుసారంగా చివరికి నీ కార్యకర్తల మధ్యలో నువ్వే నలిగి విసుగు వేసారావు. ఒకనొక టైంలో నీకే ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది, ఏంట్రా మీరందరూ ఎందుకు నా మీద పడుతున్నారని నువ్వే ఆవేశంతో పక్కకు తోసేస్తూ వెళ్ళిపోమని చెప్తున్నావు. ఎందుకంటే ఒకడు చేయి లాగుతున్నాడు, ఒకడు షర్టు కాలర్ పట్టుకొని లాగుతున్నాడు, ఒకడు వీపు మీద టప్పా టప్పా కొడుతున్నాడు. ఏ కార్యకర్త కూడా ఒక నాయకుడిని కంటికి వీళ్ళేమంటారు తెలుసా వర్మ గారు, మాకు ఈ కూటమి ప్రభుత్వం మా నాయకుడికి సరిగా రక్షణ ఇవ్వట్లేదు. సరే మేము ఇవ్వట్లేదు, కార్యకర్తలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే మీరు ఆయనకి రక్షణ కవచంగా మీరు ఉండాలి కదా. ఆ రోజు చిత్తూరు జిల్లాకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారికి, బంగారుపాళ్యం వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కార్యకర్తల విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి సార్, మీకు పంపించమంటే పంపిస్తాను నేను. కార్యకర్తల మధ్యలో నలిగిపోతున్నాడు మనిషి, ఇద్దరు గన్మెన్లు ఉన్నట్టున్నారు పక్కన అటు ఇటు, వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఒక్క నాయకుడు లేడు సార్ ఆ ప్రాంతాల్లో ఉన్న నాయకులు, ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు అక్కడికి వచ్చిన కార్యకర్తలకి వాళ్ళ నాయకుడిని చూస్తే కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ నాయకులు చెప్తారు కదా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో నలిపేయటం కరెక్ట్ కాదు బ్రదర్, ఇదంతా జరగండి అని చెప్తారు కదా. ఇవేమీ లేవు అక్కడ, మనిషిని వదిలేశారు గాలికట్ల. ఇప్పుడు మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంత క్రౌడ్ లో చిన్న చిన్న గీటు పడ్డా సరే తప్పు ఎవరిదంటారండి? కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్, ప్రభుత్వం ఫెయిల్యూర్ అని మళ్ళీ మా మీద పడే కదా ఏడ్చేది.
కాదండి, ఆయన కొట్టే ఆయన ఆయన కొట్టారు అని మీరే చెప్తున్నారు కదా, మరి కొడితే అది బయటికి రాదా? గీతలు పడలేదా?
నేను అనే సార్ కొట్టడం అని మీకు మీకు పంపిస్తాను ఆ విజువల్స్, వెనక నుంచి వీపు మీద ఇలా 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 అంటే ఆయన పిలుస్తున్నారు. ఆయన ఆయన నాయకుడు సార్, కనీసము రక్షణ కవచంగా వాళ్ళే ఉండాలి, మీద పడొద్దు, కనీసం గాలాన్ని ఇవ్వండి రా మనిషి కానీ చెప్పే వాళ్ళు ఉండాలి.
మీకు ఆ విజువల్ నేను పంపిస్తాను కాబట్టి ఒకసారి దాన్ని కూడా ప్లే చేయండి, చూపిస్తాను మీకు చాలా క్లారిటీగా. అది ఎవడి దొరికిన వాళ్ళు లాక్కపోతున్నాడు, ఆయన చేతులు లాక్కెళ్ళిపోతున్నారు, ఆయన మనిషిని కూడా ట్రీట్ చేయట్లేదు వాళ్ళంతా కూడా.
హ్మ్.
నిజంగా రైతు అనేటోడు వచ్చి కష్టం చెప్పుకోవాలా? అక్కడ కష్టం చెప్పుకునే పరిస్థితులు సెల్ఫీలు
కాదండి, అది అది ఆయనకున్న క్రేజ్ అనుకోవచ్చు కదా, దానికి ఆయన ఎవడో గుర్తించట్లేదు అంటారా?
సార్. క్రే కాదు కాదు, క్రేజ్ కోసం వెళ్ళలే జగన్మోహన్ రెడ్డి గారు, రైతన్నల కష్టాలు తెలుసుకోవడానికి వెళ్ళాడు. మనం అది గుర్తుపెట్టుకోవాలా.
జనాలు వచ్చి జనాలు వచ్చి ఆయన్ని ఏమన్నా ఇలా పిలిచినా?
ఎక్కడ మార్కెట్ యార్డ్ లోనా?
హ్మ్.
మార్కెట్ యార్డ్ లో మార్కెట్ యార్డ్ లోపలికి వచ్చిన రైతన్న ఎవడన్నా కష్టం చెప్పుకుంటాడు కానీ సెల్ ఫోన్ ఓపెన్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో అందరూ సెల్ ఫోన్ ఓపెన్ చేసి సెల్ఫీలు దిగుతున్నారు. సెల్ఫీలో ఆయనకి కష్టాలు చెప్తున్నారు. Is it correct? రైతును పరామర్శించి తీరాదే? నువ్వు నిజంగా రైతు కష్టం తెలుసుకొని మామిడి రైతుల కష్టం తెలుసుకోవాలంటే పది మంది రైతులతో ఫస్ట్ నువ్వు ముచ్చటించాలా? ఆ మార్కెట్ యార్డ్ లో నువ్వు ఏదైతే మామిడికాయ యార్డ్లోకి వెళ్ళావో రైతన్నలు కనీసం నువ్వు మాట్లాడాలి కదా. మన దగ్గర ఉన్న చూపించిన విజువల్స్, నేను మాట్లాడేది తప్పు, అజయ్ నువ్వు మాట్లాడేది తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు రైతులతో మాట్లాడంటే అట్లీస్ట్ మన నైన్టీ నైన్ టీవీలో విజువల్స్ చూపించండి నాకు. ఎస్, ఆయన రైతులతో మాట్లాడాడు మార్కెట్ యార్డ్లో, ఇదిగో పలానా రైతులతో పది మందితో మాట్లాడాడని చూపించండి నాకు. ఈరోజు దండుపాల్యం ఎందుకంటారు తెలుసా సార్? నువ్వు విచ్చలు విడిగా ఈ విధంగా తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో నీకు పర్మిషన్ ఎంతమందికి ఇచ్చారు సార్? ఐదు వందల మందికి ఇచ్చారు. లోపలికి వెళ్ళండి సార్, మీరు రైతులతో మాట్లాడుకోండి అని. అయ్యి నువ్వు ఐదు వందల మంది ఇవ్వటం ఏంటి? వస్తారు జగన్ కోసం వచ్చేస్తారు వేలల్లో. దేనికి? రైతులు కష్టం తెలుసుకోవాలి కదా సార్, వేలల్లో.